హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో ఒక చక్కని విషయం గురించి నేర్చుకుందాం. మౌనం, మౌనం, మౌనం. మౌనం నిన్ను నీకు పరిచయం చేస్తుంది. మౌనం ఈ విశ్వాసానికి నిన్ను పరిచయం చేస్తుంది. మౌనం నీ దిశానిర్దేశాన్ని గుర్తిస్తుంది. మౌనం నీ వాక్కు సరిచేస్తుంది. మౌనం నీ మార్గాన్ని సుగమం చేస్తుంది. మౌనం నీ ప్రతి పనిలోనూ విజయాన్ని అందిస్తుంది. మౌనం మన మనస్సును శుద్ధి చేస్తుంది. మౌనం వెలకట్టలేని ఆస్తి. నీ మౌనం ప్రతి ప్రశ్నకు మౌనంలోనే సమాధానం లభిస్తుంది. మౌనం, మౌన ధ్యానం ఈ సృష్టిలో ఉన్న సమస్త లోకాలకు నిన్ను తీసుకెళ్తుంది. ఆదిత్య యోగి. మౌనం, మౌనం విలువ తెలియక మానవుడు శారీరకంగా మానసికంగా ఎన్నో కష్టాలు గురవుతున్నాడు. మౌనం విలువ తెలిసిన వాడికి ఏ చింత లేదు. నీ ఒక్కరోజు మౌనం నీ నెల రోజుల జీవితాన్ని సరిచేస్తుంది. మౌనం నీ ఒక్క సంవత్సర మౌనం నీ ప్రస్తుత జన్మని సరిచేస్తుంది. మౌనం నీ ప్రస్తుత జన్మ మౌనం నీ గత వందల జన్మల పాపాలను కడిగేస్తుంది. మౌనం నీ ఆత్మకు మోక్షాన్నందిస్తుంది. నువ్వు నీ ఆత్మను పట్టుకోవాలన్నా, నీ ఆత్మ ఉన్నత లోకాలు చేరాలన్నా గొప్ప ఆయుధం మౌనం. జై శ్రీరామ్.